ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, Ghee Rice అండి. మనకి ఘీ కొంచెం వేడయింది కదా, ఇప్పుడు ముందుగా దీంట్లోకి జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసి ఈ మసాలా సామాన్లతో పాటు ఒకసారి ఇలా కలిపేసుకుందాం. కొత్తిమీర, పుదీనా కొంచెం లైట్గా ఇలా కొంచెం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువగా మగ్గిపోనివ్వకండి. వాటర్లో మనకి బాగా మరిగితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ బాస్మతి rice ని మెల్లగా వేసేసుకుందాం. అంతే అండి, చాలా సులువుగా Ghee Rice అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. హలో అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, Ghee Rice అండి. ఇంకెందుకు లేట్, ఈ రెసిపీ ఎలా తయారు చేసేయాలో చూసేసేయండి. ఘీ రైస్కి కావాల్సిన పదార్థాలు: నానబెట్టినటువంటి బాస్మతి rice, సన్నగా పొడుగ్గా తరిగినటువంటి రెండు ఉల్లిపాయ ముక్కలు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, పొడుగ్గా కట్ చేసినటువంటి పది పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక కప్పు కొత్తిమీర, పుదీనా ఒక కప్పు, టూ హండ్రెడ్ గ్రామ్స్ ఘీ, జీడిపప్పు అలాగే కిస్మిస్, హోల్ బిర్యానీ స్పైసెస్, సొంపు, నల్ల యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, షాజీరా, అలాగే యాలకులు, జాజికాయ, మూడు బిర్యానీ ఆకులు. Ghee Rice చేసుకోవడానికి ఇక్కడ నేను బాస్మతి rice కేజీ పావు బాస్మతి rice తీసుకున్నానండి. అంటే ఐదు గ్లాసులు బాస్మతి rice తీసుకుని అరగంట ముందే నేను rice అన్నది చక్కగా కడిగేసుకుని నానబెట్టి ఉంచాను. ఇప్పుడు మనం Ghee Rice అన్నది చేసేసుకుందాం. Ghee Rice చేసుకోవడానికి ముందుగా ఒక వెడల్పాటి అల్యూమినియం బాండి పెట్టుకుందామండి. రెండు వందల ఎంఎల్ ఘీ అనేది వేస్తున్నాను. ఆయిల్తో కాకుండా ఘీ రైస్ని ఘీతో మాత్రం చేసుకుంటేనే చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మనకి ఘీ కొంచెం వేడయింది కదా, ఇప్పుడు ముందుగా దీంట్లోకి జీడిపప్పు పలుకులు వేస్తున్నాను. జీడిపప్పు నేతిలో చక్కగా దోరగా వేయించుకోవాలి. మంచి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. జీడిపప్పు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఒక కప్లోకి జీడిపప్పును తీసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కిస్మిస్ కూడా వేసేసుకుందాం. కిస్మిస్ కూడా చక్కగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని కూడా మనం ఒక కప్లోకి తీసేసుకుందాం. జీడిపప్పు కిస్మిస్ని చక్కగా ఇలా వేయించేసుకొని ఫస్ట్ ముందుగా ఒక కప్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మూడు బిర్యానీ ఆకులు వేస్తున్నాను. దీంట్లోకి ఒక చెంచా సొంపు వేస్తున్నాను. అలాగే ఎనిమిది లవంగాలు, నాలుగు యాలక్కాయలు, రెండు నల్ల యాలకులు, దాల్చిన చెక్క ఒక రెండు మూడు, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ షాజీరా. ఆల్రెడీ చక్కగా మనకి ఘీ అన్నది చక్కగా బాగా మరిగి ఉంది కాబట్టి మనం పలావ్ దినుసులు వేయంగానే చక్కగా బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు వేసి ఈ మసాలా సామాన్లతో పాటు ఒకసారి ఇలా కలిపేసుకుందాం.
ప్లెయిన్ Ghee Rice అండి. Ghee Rice చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే మనం రెగ్యులర్గా చేసుకునే పలావ్ కంటే ఇది కొంచెం బాగుంటుంది. దీని స్టైల్ కొంచెం పలావ్ లాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే గీ ఫ్లేవర్తో మనకి సొంపు వేసాం కదా, సొంపు అలాగే గీ ఫ్లేవర్తో కొంచెం డిఫరెంట్ టేస్ట్ అన్నది వస్తుంది అన్నమాట. ప్రాసెస్ ఒకేలా ఉన్నప్పటికీ కూడా టేస్ట్ మారిపోతుందండి. మనకి మంచి డార్క్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. చూడండి, ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా డార్క్ బ్రౌన్ కలర్లోకి మారుతున్నాయి కదా. ఆనియన్స్ వేగుతున్నప్పుడు సాల్ట్ ఎందుకు యాడ్ చేయలేదంటే మనకి సాల్ట్ యాడ్ చేస్తే సాఫ్ట్గా కుక్ అవుతాయి, అంటే త్వరగా మగ్గిపోతాయి. మనకి ఇక్కడ గీ రైస్కి మగ్గిపోకూడదు. ఇలాగా నేను చూపిస్తున్నట్టుగా ఆనియన్స్ చక్కగా గీలోని మంచిగా పకోడీలాగా వేగాలన్నమాట. ఇలా వేగితే మనకి ఈ Ghee Rice మొత్తం కంప్లీట్ అయిన తర్వాత తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ కూడా దాంట్లో కలిసిపోయి అది మన నోట్లో పెట్టుకున్నప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సో దానికోసం అని చెప్పేసి ఇలాగ మనం డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆనియన్స్ని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగ గీలో రోస్ట్గా వేయించుకోవాలి. ఆనియన్స్ చక్కగా వేగిపోయినాయి కాబట్టి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ మనకి మంచిగా డార్క్ బ్రౌన్ కలర్లోకి ఆనియన్స్ వేగిపోయినాయి కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. మీరు కావాలంటే ఈ ఆనియన్స్ ఏదైతే నేను డార్క్ బ్రౌన్ కలర్ చేశానో ఆ ఆనియన్స్ మీకు కొంచెం పైన టాపింగ్కి మనకి గార్నిషింగ్కి కావాలంటే ఫస్ట్ మసాలా దినుసులు వేయకుండా ఈ ఆనియన్స్ని బాగా డ్రై రోస్ట్ బాగా వేయించేసుకుని కొన్ని ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకుని ఆ తర్వాత మసాలా దినుసులు వేసుకుని ఉల్లిపాయలు వేయించేసి ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడైతే కనుక గార్నిషింగ్కి అయితే కనుక పక్కన పెట్టలేదు, డైరెక్టే చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆల్రెడీ మనకు బాగా డీప్ రోస్ట్ అయిపోయి ఉన్నాయి కదా, బాగా వేగిపోయి ఉన్నాయి కదా ఆనియన్స్, సో మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మాడిపోతే అస్సలు టేస్ట్ ఉండదండి, చిరుచేది వచ్చేస్తుంది. ఈ డార్క్ బ్రౌన్ కలర్లో ఉంటుండగానే చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగుతుండగానే ఇక్కడ చిటికెడు పసుపు వేస్తున్నాను. చూడండి, చిటికెడు పసుపు, ఎక్కువ వేసుకోవద్దు, కలర్ చేంజ్ అయిపోతుంది. చిటికెడు పసుపు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం వేయించుకుందాం. దీంట్లోకి పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఇక్కడ పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి అనేది వేస్తున్నాను. పచ్చిమిర్చి మీకు స్పైసీ ఎక్కువ కావాలంటే కనుక మీ టేస్ట్కి తగినట్లుగానే మీరు వేసుకోండి. లేదు మైల్డ్గా కావాలంటే కనుక మైల్డ్గా వేసుకోవడం కోసం అని చెప్పేసి కొంచెం తక్కువ పచ్చిమిర్చి తీసుకోండి. ఈ పచ్చిమిర్చి అయితే కనుక అస్సలు కారం ఉండదండి, అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను పది పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి వేసాను. కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే చూసి వేసుకోండి. ఇంకొక విషయం అండి, ఇక్కడ Ghee Rice నేను గీతో మాత్రమే చేస్తున్నాను కదా, మీకు ఒకవేళ హోమ్ మేడ్ గీ, నేనైతే కనుక బయట తెప్పించిన గీ వాడుతున్నాను. మీకు హోమ్ మేడ్ గీ ఉంటే కనుక, హోమ్ మేడ్ గీ చాలా అంటే చాలా కమ్మని వాసన ఉంటుంది కదా, హోమ్ మేడ్ గీ ఉంటే ఒక స్పూనున్నర అంటే లేదా రెండు స్పూన్లు గీ వేసుకున్న ఒక స్పూను ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. అలా రెండు కలిపి కూడా చేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా. పుదీనా ఆకులు కొత్తిమీర మ్యాండేటరీ అండి, వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఎక్కువగా రోస్ట్ అయిపోనివ్వకండి, ఈ కలర్లోనే ఉండాలి, ఇలా ఉంటేనే బాగుంటుంది. కొత్తిమీర పుదీనా కొంచెం లైట్గా ఇలా కొంచెం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువగా మగ్గిపోనివ్వకండి. వాటర్లో మనకి బాగా మరిగితే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను ఇప్పుడు ఎసరు అనేది వేస్తున్నానండి. నేను మీకు చెప్పాను కదా ఐదు గ్లాసులు బాస్మతి rice తీసుకున్నానని చెప్పాను కదండి. ఆల్రెడీ అరగంట సేపు rice అన్నది చక్కగా నానబెట్టి ఉంచాను కాబట్టి ఈ గ్లాస్తోనే ఐదు గ్లాసులు rice తీసుకున్నాను. ఆల్రెడీ అరగంట సేపు rice అన్నది చక్కగా నానిపోయి ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను ఐదు గ్లాసులకి పది గ్లాసులు వాటర్ వేయాలి లెక్క ప్రకారంగా, వన్ is to two ప్రకారంగా. ఇక్కడైతే కనుక నేను ఎనిమిది గ్లాసులు వాటర్ వేస్తున్నాను. ఎందుకంటే బాస్మతి rice కి మనకి ఎక్కువ వాటర్ వేసేసుకున్నాం అనుకోండి, వెన్ను ఇరిగిపోయి ముద్ద అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో దానివల్ల ఇక్కడ నేను ఎనిమిది గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను. రెండు గ్లాసులు వాటర్ తగ్గించే వేసుకుంటున్నాను. మసాలా సామాన్లు కూడా నేను చాలా మైల్డ్ వేసానండి, ఎక్కువ వేయలేదు. ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే మనకి గీ ఫ్లేవర్ అనేది మిస్ అవుతూ ఉంటాము. సో ఆ కమ్మని ఫ్లేవర్ మనం ఆస్వాదించాలంటే ఖచ్చితంగా మసాలా సామాన్లు అలాగే మనం వేసుకునేటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం తగ్గించి వేసుకుంటేనే బాగుంటుంది. మైల్డ్ ఫ్లేవర్ ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఎసర్లోని నేను కొంచెం చేతి కొలతతోనే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చెక్ చేసుకుని ఆ తర్వాత ఒకవేళ సరిపోకపోతే కనుక వేసుకోండి. ఎసరు చక్కగా బాయిల్ అవనిద్దామండి. చూడండి, ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మనకి ఇలా ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకుని మంటని హై ఫ్లేమ్లోనే పెట్టుకుందామండి. ఇది చక్కగా బాగా మనకి బాయిల్ అవ్వాలంటే ఒక్క మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి బాయిల్ చేసుకుందాము. అరగంట సేపు నానబెట్టుకున్నటువంటి rice ని ఇలాగా చక్కగా వాటర్ అంతా తీసేసాను. rice మాత్రం ఇలా ఉండాలి, చుక్క నీరు కూడా ఉండకూడదండి, అస్సలు నీరు ఉండకూడదు. ఎందుకంటే మనం కరెక్ట్ కొలతతో వాటర్ వేస్తున్నాం కాబట్టి. ఎక్కువ వాటర్ ఉందంటే కనుక మనకి బాస్మతి rice ఎప్పుడైనా సరే ఎక్కువ వాటర్ ఉంటే కనుక వెన్ను ఇరిగిపోతుంది అనమాట, ఇలా వెంటనే విరిగిపోతుంది. So already half an hour నానుంది కాబట్టి మనకి మనం వేసుకున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో ఆ వాటర్కి ఈ rice ఇలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. అస్సలు దీంట్లో వాటర్ అనేది ఉండనివ్వకండి, చక్కగా నీరంతా కూడా వార్చేసుకోండి. ఎసరు మీద మూత పెట్టాం కదండి, ఇది ఒకసారి మనం మూత తీసి చూద్దాము. చాలా అంటే చాలా చక్కగా మరిగిపోతుంది కదా. ఇప్పుడు ఇదే టైంలో మనం ఒకసారి అలా ఒక్కసారి ఇలా కలిపేసుకుని వాటర్లోకి మనం ఇందాక వార్చి పెట్టుకున్నాం కదండి rice, బాస్మతి rice, ఈ బాస్మతి rice ని మెల్లగా వేసేసుకుందాం.
Rice వేసాం కదండి. rice వేసినాక మెల్లగా వాటర్లోకి చక్కగా ఇలాగా ఒకసారి కలుపుకుందాం. ఎక్కువగా గబగబా తిప్పేద్దు, నిదానంగా కొంచెం ఇలా rice ని వాటర్లోకి అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచి మూత పెడదాం. కొంచెం వాటర్ అనేది ఆల్రెడీ మరిగి ఉంది కాబట్టి rice కొంచెం ఉడికేసరికి వెంటనే సిమ్లో పెట్టేసుకుందాం. rice చక్కగా బాయిల్ అవుతుందండి, చాలా బాగా ఉడుకుతుంది కదా. ఆల్రెడీ మనకి ఫార్టీ పర్సెంట్ అన్నది rice చక్కగా ఉడికింది. ఇంకొక ఇరవై నిమిషాలు అంటే సిక్స్టీ పర్సెంట్ మనకి rice అనేది హై ఫ్లేమ్లో ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మరొకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, మనకి సిక్స్టీ పర్సెంట్ వరకు rice అంతా కూడా చక్కగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు వాటర్ శాతం కొంచెమే ఉంది. ఈ కొంచెం వాటర్ని మనం ఏం చేద్దామంటే ఇప్పుడు ఒకసారి ఇలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసేసి బాయిల్ చేసుకుందాం. చక్కగా అప్పుడు rice పొత్తులా వచ్చేస్తుంది అనమాట. పది నిమిషాల తర్వాత మన Ghee Rice అనేది ఎలా అయిందో చూద్దామండి. మూత తీసి చూద్దాం. చూసారా, చాలా అంటే చాలా బాగా అయిపోయింది కదా, పర్ఫెక్ట్గా వచ్చింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కొంచెం అప్పుడప్పుడు ఇలా డిఫరెంట్ ఫ్లేవర్స్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను లాస్ట్లోని ఒక్క స్పూను గీ అనేది ఇలా పైన వేస్తున్నాను. ఆ గీ అంతా పైన వేసినటువంటి గీ అంతా చక్కగా కరిగి మంచి ఫ్లేవర్ అవుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కిస్మిస్ అలాగే జీడిపప్పు ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి, అవి వేసేసుకుందాం. అంతే అండి, చాలా సులువుగా Ghee Rice అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu channel subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.